వారంతా గంజాయి బ్యాచ్. పనంటూ లేదు, లక్ష్యం అసలే లేదు. ఏ పని దొరికితే ఆ పనికి వెళ్లడం, ఏ పని దొరక్కపోతే చిత్తు కాగితాలు, ఖాళీ సీసాలు ఏరుకోవడం, అమ్ముకోవడం, వచ్చిన డబ్బుతో జల్సాలు చేయడం వారి రోజువారీ విధానం. మద్యం, గంజాయి వంటి మత్తుకు బానిసలై గొడవలు, రౌడీయిజం చేయడమే వారి పని. ఎవరైనా పనిస్తే ఆ పని చేయడమే వారికి తెలుసు. రాత్రి అయితే రైల్వే స్టేషన్, బస్టాండ్లు, పెన్నా వారధి, ఖాళీగా ఉన్న షాపుల ముందున్న మెట్లే వారి ఆవాసం. PSR bus stand, railway station, Stonehousepeta, Mulumudi bus stand, Santhapeta, Ranganayakulapeta, Penna Varadhi, Kapadipalem, railway feeders రోడ్డే వీరి అడ్డా. నెల్లూరు సంతపేట పోలీస్ స్టేషన్ పరిధిలో నేడు జరిగిన డబుల్ మర్డర్ వ్యవహారం కొలిక్కి వస్తుంది. వీరిలో హతుడు శివ, మరో నలుగురు స్నేహితులు. వీరంతా రోజు కలుసుకునేవాళ్ళు, తాగేవారు, గంజాయి సేవించేవారు. వీరిలో శివ అనే వ్యక్తి క్యాటరింగ్ పనులకు వెళ్తుంటాడు. రాత్రి అయితే పిఎస్ఆర్ బస్టాండు లేదంటే వారధిపై నిద్రిస్తుంటాడు. ఈ క్రమంలో ఏం జరిగిందో ఏమో, ఆ నలుగురికి శివ మధ్య గొడవైంది. దాంతో అతన్ని అంతమొందించాలనుకుని సోమవారం అర్ధరాత్రి దాటాక శివను చంపేందుకు పథకం వేసుకున్నారు. వారు నలుగురు కలిసి ఓ ప్లాస్టిక్ బ్యాగులో మారణాయుధాలు తీసుకెళ్లి పెన్నా వారధిపై నిద్రిస్తున్న శివను కొట్టి చంపి పెన్నలో పడేశారు. ఈ హత్య జరిగే సమయంలో కొంత దూరంలో నిద్రిస్తూ చిత్తు కాగితాలు ఏరుకుని జీవిస్తున్న పోలయ్య అనే వ్యక్తి గమనించి భయంతో కేకలు వేయడంతో అతడెక్కడ తమ గుట్టు బయట పెట్టేస్తాడన్న ఆందోళనతో పోలయ్యను కూడా కొట్టి చంపేసి వెళ్లిపోయారు. మంగళవారం ఉదయం కల్లా ఈ జంట హత్యల వ్యవహారం వెలుగులోకి రావడంతో నెల్లూరులో కలకలం రేగింది. హత్యకు గురైన వారిని పోస్టుమార్టంకు పంపించి అసలు వారెవరు, ఎక్కడి వారు, వారిని చంపింది ఎవరు, ఎందుకోసం చంపారు, దీని వెనక ఏదైనా మోటివ్ ఉందా అని పోలీసులు ఆరా తీయడం ప్రారంభించారు. పోలీసులు అన్ని కోణాల్లో దర్యాప్తు చేయగా క్యాటరింగ్ శివను చంపేసి ఎలాంటి సంబంధం లేని పోలయ్య అనే వ్యక్తిని కూడా హత్య చేసి వారు వెళ్లిపోయారని పోలీసులు నిర్ధారించారు. సోమవారం పోలయ్యతో కలిసి మద్యం సేవించిన ఓ వ్యక్తిని గుర్తించి పోలీసులు అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అసలు ఈ హత్యలు చేసింది ఎందుకు, ఆ గంజాయి బ్యాచ్ ఎవరనేది తెలియాల్సి ఉంది. ఈ విషయాన్ని పోలీసులు గోప్యంగా ఉంచారు. పెన్నా వారధిపై అక్కడే ఉన్న పార్కు వద్ద గత కొంతకాలంగా సీసీ కెమెరాలు పనిచేయడం లేదు. ఆ చుట్టుపక్కల ఉన్న సీసీ కెమెరాలను పరిశీలిస్తున్నారు. ఈ విషయంలో గంజాయి బ్యాచ్ నే ఈ హత్యలకు పాల్పడినట్టు పోలీసులు అంచనాకు వచ్చినట్టు సమాచారం.
Medicover cancer institute మన నెల్లూరులో అత్యంత అనుభవజ్ఞులైన వైద్య నిపుణుల ఆధ్వర్యంలో అన్ని రకాల క్యాన్సర్ వైద్య సేవలు. అధునాతన PET CT scan ద్వారా 5 నిమిషాల్లో క్యాన్సర్ నిర్ధారణ మరియు చికిత్స అందిస్తోంది. దక్షిణ భారతదేశపు మొట్టమొదటి హాల్సియన్ రేడియేషన్ థెరపీ మెషిన్ మరియు బోన్ మ్యారో ట్రాన్స్ప్లాంట్ అందుబాటులో కలదు. ఆరోగ్యశ్రీ మరియు ప్రభుత్వ అనుసంధాన ఉద్యోగులకు CGHS, EHS, ఆరోగ్య భద్రత, మరెన్నో బీమాలు మరియు నగదు రహిత చికిత్స అందిస్తోంది మీ Nellore Medicover cancer institute, Chintareddypalem, Nellore.